మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. 1974లో అక్కినేని ఎన్టీఆర్ నటించిన సినిమాలు మనం చూస్తే అక్కినేనివి 4 విడుదలయ్యాయి, ఎన్టీఆర్వి 6 విడుదలయ్యాయి. వీటిలో ఏవి విజయాలు సాధించాయి, ప్రత్యేకతలు ఏమిటో ఒకసారి పరిశీలిద్దాం. 1974 సంక్రాంతికి ఎన్టీఆర్ సినిమా పల్లెటూరు చిన్నోడు ఈ సినిమా వచ్చింది. అక్కినేనిదేమో ప్రేమలు పెళ్ళిళ్ళు సినిమా వచ్చింది. జనవరి 9న పల్లెటూరు చిన్నోడు, 12న ప్రేమలు పెళ్ళిళ్ళు. పల్లెటూరు చిన్నోడు సినిమా విఠలాచార్య దర్శకత్వం వహించారు. ఇది ఒక కన్నడ సినిమా. ఆ సినిమా తర్వాత 70లో మా గోపిగా పునర్నిర్మించారు. దాన్ని ఆ కన్నడ సినిమాని కలిపి విఠలాచార్య గారు నిర్మించారు. ఆ కన్నడ సినిమా పేరేంటంటే చిన్నద గుంబె. దీనికి మహాదేవన్ గారు సంగీతం సమకూర్చారు. ఎన్టీఆర్ ఆహార్యం నాకు గోపి చిత్రంలో దిలీప్ కుమార్ ఆహార్యం ఎలా ఉందో ఎన్టీఆర్ ఆహార్యం అలాగే ఉందనిపించింది. ఎన్టీఆర్ హనుమాన్ భక్తుడిగా అన్నా వదిలే దైవంగా భావించేటువంటి ఒక అమాయక పాత్రని పోషించారు. ఇందులో పాటలు చాలా ఉన్నాయి, కానీ ఒక పాట బాగా పాపులర్ పాట. అది పాడితే రామయ్య పాటలే పాడాలి, వేడితే ఆ ఆయన్నే వేడుకోవాలి అనేటువంటి భక్తి గీతం చాలా బాగుంటుంది. ఘంటసాల అద్భుతంగా పాడేటువంటి పాట. మహాదేవన్ గారి సంగీతం బహుశా మంగమ్మ శపథం తర్వాత మళ్ళీ విఠలాచార్య సినిమాకి ఆయన సంగీత దర్శకత్వం వహించారు. సినిమా పెద్ద హిట్ అంటే యావరేజ్గా నడిచినట్టుంది. ప్రేమలో పెళ్ళిళ్ళు మనం ఆ సినిమా చూసినట్లయితే అది మాదిరెడ్డి సులోచన గారి నవల, వి మధుసూదన్ రావు గారు దర్శకత్వం వహించారు. దాంట్లో జయలలిత, శారద నటించారు. అసలు మనం ఈ ఏడాది సినిమాలు చూస్తే ఎన్టీఆర్ సినిమాలన్నీ కూడా అనాథగా ఉండటం, కుటుంబంని ఛిద్రం చేసిన వారిపై పగ తెచ్చుకోవటం అనేటువంటి థీమ్స్, అంటే ఆ కథాంశంగా ఉంటే నాగేశ్వరరావు సినిమాలన్నీ కూడా ప్రేమలు లేదంటే కుటుంబ వ్యవహారాలు, ఆ కాన్ఫ్లిక్ట్స్, వాటిని సరిదిద్దుకోవటం అన్నట్టుగా సాగాయేమో అనిపిస్తుంది. ప్రేమలు పెళ్ళిళ్ళు కూడా యావరేజ్గానే ఆడింది. అయితే అందులో ఎక్కువ ఘంటసాల గారి కన్నా రామకృష్ణ పాడిన పాట కనిపిస్తాయి మనకి. మనసు లేని దేవుడు మనిషికి ఎందుకో మనసిచ్చాడు అనేటువంటి రామకృష్ణ పాడిన ఆత్రేయ గీతం చాలా పాపులర్. ఎంఎస్ విశ్వనాథన్ను సంగీత దర్శకత్వం వహించారు.
తర్వాత ఫిబ్రవరిలో మంచివాడి సినిమా వచ్చింది, ఏఎన్ఆర్ది 21 ఫిబ్రవరి. ఇది కూడా మధుసూదనరావు గారు దర్శకత్వం, అక్కినేని డ్యూయల్ రోలు, మహాదేవనే సంగీతం, వాణిశ్రీ కాంచన నటించారు. ఈ సినిమాలో పాపులర్ పాటలు, నా చిన్నప్పుడు బాగా విన్న పాటల్లో ఆకలి ఉండదు దాహం ఉండదు నిన్ను చూస్తుంటే అనే పాట, అబ్బాయే పుడతాడు అచ్చం నీలాగే ఉంటాడు అనేటువంటి భార్యాభర్తలు ఇద్దరూ పాడుకున్నటువంటి పాట చాలా పాపులర్ పాట ఇది. ఇది కూడా కన్నడ సినిమా బాలు బెలగితు అనేటువంటి కన్నడ సినిమాని రీమేక్ చేశారు. వీనస్ ప్రొడక్షన్స్ పై నిర్మించినటువంటి చిత్రం ఇది. అబోవ్ యావరేజ్ చిత్రంగా భావించవచ్చు. అదే ఎన్టీఆర్ది మనం చూస్తే ఆయనది ఎన్టీఆర్ సినిమాల్లో అమ్మాయి పెళ్ళి చిత్రం వచ్చింది మార్చి 7న. విచిత్రంగా భానుమతి గారు ఎన్టీఆర్ రెండు సినిమాలు నటించారు. ఒకటేమో అమ్మాయి పెళ్ళి, ఇంకోటేమో తాతమ్మ కల. ఇది కొంచెం అమ్మాయి పెళ్ళి లాయర్ భార్యగా ఎన్టీఆర్ భానుమతి పోషించారు. కొంచెం కామెడీ డ్రామాగా, అంటే ఇద్దరు తల్లిదండ్రుల మధ్య ఎగోస్ వస్తే పిల్లలు వాళ్ళని ఎలా కలిపారు అనేటువంటి థీమ్తో సాగుతుంది. నరసరాజు గారి మాటలు, నరసరాజు గారే మధ్యవర్తిత్వం వహించారు భానుమతి గారు తాతమ్మ కల చిత్రంలో నటించడానికి అని చెప్పి అంటారు. సంగీతం భానుమతి సత్యం సమకూర్చారు. భానుమతి గారు ఓ త్యాగరాజ కీర్తన ఉంది, ఈ జీవితం ఇంతేనాటువంటి ఒక విషాద గీతం ఉంది. అయితే పాలరాతి బొమ్మకు నీ ఒగలెక్కడివి, పొగడపూల కొమ్మకు నీ సొగసెక్కడిది అనేటువంటి బాలసుబ్రహ్మణ్యం జానకి పాడిన పాట యుగల గీతం చాలా బాగుంటుంది. చంద్రమోహన్ లతలపై చిత్రీకరించారు ఇది దీన్ని. అదే ఫిబ్రవరి తర్వాత మళ్ళీ జూన్ వరకు ఎన్టీఆర్ గారు నాగేశ్వరరావు గారి చిత్రం రాలేదు. అది బంగారు కళ్ళు. బంగారు కళలు మనం చిత్రం తీస్తే అది అన్నపూర్ణ పిక్చర్స్ మీద నిర్మించారు. అన్నపూర్ణ యద్దనపూడి సులోచన గారి నవలది బంగారు కళ్ళు జూన్ 4న వచ్చింది. ఆదుర్తి దర్శకత్వం వహించారు. మధుసూదనరావు గారు నిర్మాత. మధుసూదనరావు గారు నవలలు నిర్మించడంలో ఆయన ప్రతిభ చాలా కనిపిస్తుంది. ఇందులో ప్రత్యేకత ఏంటంటే వహీదా రెహమాన్ గారు నటించారు, ఒక నర్తకిగా నటిస్తారు. ఆవిడికి వాయిస్ ఇచ్చిన వారు ప్రముఖ రేడియో ప్రయోక్త శారదా శ్రీనివాసన్ గారు. బహుశా ఆవిడ ఒక్క సినిమాలోనే డబ్బింగ్ చెప్పినట్టున్నారు శారదా శ్రీనివాసన్ గారు. దీనికి సంగీతం మనం చూసినట్లయితే రాజేశ్వరరావు గారు చెక్కిలి మీదే కెంపులు మెరిసే చిలకమ్మ పాట దాశరథి రచన, ఇది రామకృష్ణ పాడిన పాట చాలా బాగుంటుంది. సింగారం చిందులు వేసే అమ్మాయిల్లారా అనేటువంటి కొసరాజు పాట కూడా బంగారు కలలే కంటున్నారా, ఇది కూడా బాగా హిట్ అయిన పాట. ఆత్రేయ పాట అద్భుతంగా, నాకు తెలిసి ఆత్రేయ గారి చేత ఆదుర్తి రాయించినట్టుగా మరొకరు రాయించలేరేమో అనిపిస్తుంది. మొత్తం కథనంతా ఒక పాటలో అంత అద్భుతంగా చెప్తారు. మంచితనానికి తావే లేదు, మనిషిగా మసలే వీలే లేదు, ఏదీ లేని బతికే నాది అని గమ్మత్తుగా మొత్తం ఆ పాత్ర క్యారెక్టరైజేషన్ అంతా ఒక పాటలో మనకి కనిపిస్తుంది. చాలా బాగుంటుంది ఆ పాట. ఈ సినిమాకి మాటలు మాత్రం మోదుకూరి ఛాన్స్ను గోపి రాశారు. బహుశా ఆత్రేయ గారు డిలే చేసి ఉంటారో మరి తెలియదు, కానీ మాటలు మాత్రం వారిద్దరు రాశారు. తర్వాత ఎన్టీఆర్ గారు సినిమాలు మనం చూసినట్లయితే మధ్యలో మరి ఆయనకి మార్చిలో అమ్మాయి పెళ్ళి వచ్చింది. తర్వాత ఆయనకి మనుషులే దేవుడు ఏప్రిల్లో ఒకటి వచ్చిందండి. పుండరీకాక్షయ్య గారి నిర్మాత, భాస్కర్ చిత్ర పేరు నిర్మించారు. బివి ప్రసాద్ దర్శకత్వం వహించారు. గొల్లపూడి మాటలు సమకూర్చారు. ఈ సినిమాని ఉధార్కా సింధూర్ అని చెప్పని మళ్ళీ హిందీలో కూడా తీశారు. ఇది above average cinema, maybe hit అని చెప్పుకోవచ్చమ్మా కొంతవరకు. ఈ సినిమాలో ఏమైందంటే టీవీ రాజు గారి సంగీతం, ఆయన కొంత సంగీత దర్శకత్వం చేశాక అకస్మాత్తుగా వారు ఈ ప్రపంచం నుంచి నిష్క్రమించారు, మరణించారు. దాంతో మిగిలిన పాటల కంపోజిషన్స్ అలాగే మిగిలిన బాధ్యత అంతా రాజేశ్వరరావు గారి బ్రదర్ ఎస్ హనుమంతరావు గారు, ఆయన మంచి సంగీత దర్శకులు, ఆయన స్వీకరించారు. ఇందులో నారాయణ రెడ్డి గారు రాసినటువంటి వరూధిని ప్రవలాఖ్య చాలా పాపులర్. అహో హిమవన్నగము అనేటువంటి వరూధిని ప్రవలాఖ్య రూపకం చాలా బాగుంటుంది. దానికి వ్యాఖ్యానం పుండరీకాక్షయ్య గారు గొంతులో మనం వినొచ్చు. అలాగే హే రేఖ శశిరేఖ కోపమా తాపమా అనేటువంటి బాలసుబ్రహ్మణ్యం పాట, బహుశా మరి బాలసుబ్రహ్మణ్యం ఎన్టీఆర్కి ఇంతకుముందు పాడినట్టున్నారు. ఈ సినిమాలో కూడా ఈ పాట బాగా హిట్ అయినటువంటి పాట. వాణిశ్రీ, బి సరోజాదేవి హీరోయిన్స్గా నటించారు. మనుషుల దేవుడి చిత్రం ఇది. మనం ఇంతకుముందు బంగారు కళ్ళు చెప్పుకున్నాం కదా, బంగారు కళ్ళు హిట్ సినిమా కింద లెక్క. మరీ యద్దనపూడి నవలల్లో స్థాయిలో హిట్ కాకపోయినా హిట్ కిందే లెక్క. ఈ తర్వాత మనుషుల దేవుడి తర్వాత తాతమ్మ కల వచ్చింది ఎన్టీఆర్ గారిది, ఆగస్టు 30న వచ్చింది. తాతమ్మ కల సినిమా ప్రత్యేకత ఏంటంటే బాలకృష్ణను పరిచయం చేశారు ఈ సినిమాలో. అలాగే ఈ సినిమా అప్పట్లో అది కుటుంబ నియంత్రణకు కొంత వ్యతిరేకతగా ఉంది అన్నటువంటి వాదన రావటం, బహుశా అప్పుడు మళ్ళీ దాన్ని కొంత రీషూట్ చేసి 75 జనవరి 8న మళ్ళీ రిలీజ్ చేశారు ఈ సినిమాని. అంటే ఒక 50 రోజుల వరకు ఆడిన తర్వాత సినిమా తీసేశారు. తాతమ్మకల్లో మళ్ళీ భానుమతి గారు, ఎన్టీఆర్ కలిసి నటించారు. ఇందులో అయ్యలాలి ముద్దులయ్యలాలి అనేటువంటి భానుమతి గారు పాడిన లాలిపాట చాలా బాగుంటుంది, కొసరాజు గారు రచించారు. మరొకటి శనగపూల చిన్నదాన జారుపైట చిన్నదాన అనేటువంటి పాట కూడా ఉంది, అది కూడా బాగా హిట్ సాంగ్.
రాజేశ్వరరావు గారు చాలా కాలం తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ గారి సినిమాకి, అంటే ఆయన సొంత ప్రొడక్షన్లో ఇది రామకృష్ణ సినీ స్టూడియోస్ పై నిర్మించిన మొదటి చిత్రం. మళ్ళీ ఈ సినిమాకి ఆయన సంగీతం సమకూర్చారు. నాగేశ్వరరావు గారిది మొత్తం మనం ఏం చెప్పాం? ప్రేమలు పెళ్ళిళ్ళు చెప్పాం, మంచివాడు చెప్పాం, బంగారు కళ్ళు. ఆయనకి ఒక్క సినిమానే ఉంది. ఎన్టీఆర్ గారికి ఏం చెప్పాం మనం? పల్లెటూరి చిన్నోడు సినిమా చెప్పాం. అమ్మాయి పెళ్ళయింది, అమ్మాయి పెళ్ళి తర్వాత మనుషుల్లో దేవుడైంది, మనుషుల్లో దేవుడి తర్వాత తాతమ్మ కల, తాతమ్మ కల ఆగస్టు 30న వచ్చింది. తర్వాత అక్టోబరు 25నేమో ఎన్టీఆర్ గారిది నిప్పు లాంటి మనిషి చిత్రం వచ్చింది. నిప్పు లాంటి మనిషి మీ అందరికీ తెలుసు, జంజీర్ సినిమాని రీమేక్ చేశారు తెలుగులో. రవిచిత్ర బ్యానర్ మీద వైవీరావు నిర్మించారు. ఎస్డి లాల్ దర్శకత్వం వహించారు. సంగీతం సత్యం. అమితాబ్ పోషించినటువంటి విజయ్ పాత్ర పోషించారు. ఎన్టీఆర్ గారు అమితాబ్ లాగానే ఎడం చేత్తో పిస్టల్ పట్టుకోవటం కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది మనకి. ఎన్టీఆర్ది మనం సబ్డ్యూడ్ పెర్ఫార్మెన్స్ అంటాం కదా, ఆయన కొంచెం అండర్ప్లే చేస్తూ చేసినటువంటి సినిమా నిప్పులాంటి మనిషి. నిప్పులాంటి మనిషి పెద్ద హిట్. రజతోత్సవం జరుపుకున్నటువంటి సినిమా. ఈ రజతోత్సవం జరుపుకుంటున్న సమయంలో ఎన్టీఆర్ ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పట్లో 74లో ప్రపంచ తెలుగు మహాసభలు జరిగాయి. ప్రపంచ తెలుగు మహాసభల్లో షూటింగ్ మొదలైనటువంటి ఈ సినిమా రజతోత్సవం జరుపుకోవటం నాకు ఎంతో ఆనందంగా ఉంది. అంటే మంచి సినిమాని, విలువలు అలాగే అవినీతికి వ్యతిరేకంగా పోరాడేటువంటి వ్యక్తులను ఉన్నటువంటి సినిమాని మీరు ప్రేక్షకులు ఆదరిస్తారని మరోసారి నిరూపించారు అని చెప్పి ఆయన పెద్ద స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు. తాతమ్మ కల సినిమా అప్పుడు కూడా ఆయన ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు, రెండింటికి ఇచ్చారు. ఇందులో యారీ హై ఇమాన్ మేరా అనేటువంటి కవాలి ఉంది కదా, తెలుగులో సత్యనారాయణ ఆ పాత్ర ప్రాణ్ పాత్రని పోషించారు. అది స్నేహమేరా జీవితం స్నేహమేరా శాశ్వతం అనేటువంటి చాలా పాట మన రంజాన్ పర్వదినం వచ్చినప్పుడల్లా ఆ పాట మనకు వినిపిస్తూనే ఉంటుంది. నారాయణ రెడ్డి గారు అద్భుతమైన కవాలిని తెలుగులోకి మనకి తీసుకొచ్చారు. అక్టోబర్ 31న విజయమాధవి కంబైన్స్ పేరుతో వచ్చింది దొరబాబు ఎన్టీఆర్ మన నాగేశ్వరరావు గారి చిత్రం. జేవి రాఘవులు సంగీత దర్శకత్వం వహించారు. మంజుల హీరోయిన్, చంద్రకళ మరోసారి సిస్టర్ సెంటిమెంట్తో తీసిన సినిమా. కానీ ఎందుకో 25న నిప్పులాంటి మనిషి వచ్చింది, 31న దొరబాబు వచ్చింది. దొరబాబు ఎందుకో ఆ సంవత్సరం వచ్చిన సినిమాలో నాగేశ్వరరావు గారిది లీస్ట్ రిజల్ట్ వచ్చినటువంటి సినిమా దొరబాబు అనుకుంటా. దొరబాబు మా దర్శకత్వం మరి ఎక్కడ మరి ఎందుకు పోయింది ఏమిటి అనేది ఆశ్చర్యంగా ఉంటుంది. తాతినేని రామారావు గారు డైరెక్షన్ చేశారు. గోపి సంభాషణలు. ఒక పాట చాలా బాగుంటుంది, ఒక అన్నా చెల్లెళ్ళ పాట. దేవుడు ఎలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా అన్నలా ఉంటాడని చెబుతాను అనేటువంటి పాట చాలా బాగుంటుంది. మంచి పాట. అంటే విచిత్రంగా ఎన్టీ రామారావు గారు ఒకటే కలర్ సినిమా 74లో, అది నిప్పులాంటి మనిషి. ఏఎన్ఆర్ గారిది 3, బంగారు కలలు, మంచివాడు, దొరబాబు. దొరబాబులో భిన్న గెటప్స్ కనిపిస్తాయి యాక్చువల్గా, మరి అది ప్రేక్షకులకు నచ్చలేదేమో అనిపిస్తుంది. కానీ ప్రేమలు పెళ్ళిళ్ళు పాటలన్నీ హిట్టు, బంగారు కలలో పాటలు హిట్టు, మంచివాడిలో పాటలన్నీ హిట్టు. దొరబాబులో కూడా చంద్రగిరి చిన్నమ్మ అనేటువంటి పాట, అలాగే దేవుడు ఎలా ఉంటాడు, ఈ రెండు పాటలు చాలా హిట్. ఒక విధంగా మ్యూజికల్ హిట్సే సినిమాలు ఎలా ఉన్నా కూడా. అదే ఎన్టీఆర్ సినిమాలు మనం చూస్తే లాస్ట్కి మిగిలింది దీక్ష. డిసెంబర్లో వచ్చినటువంటి సినిమా దీక్ష. ఈ సినిమా డిసెంబర్ 8న డిసెంబర్ 11 వచ్చిందండి. ప్రత్యేగాత్మ గారు డైరెక్షను. ఇది కూడా ఓ జమీందారు మీద పగ తీర్చుకోవటం అనేటువంటి అంశంతో ఉంటుంది. అనాథ ఎన్టీఆర్. పెండ్యాల నాగేశ్వరరావు సంగీతం సమకూర్చారు. మెరిసే మేఘమాలిక అనేటువంటి దాశరథి గారి గీతం చాలా బాగుంటుంది. మెలడీ పాట. పెండ్యాల సంగీత దర్శకత్వం చేశారు. ఇది 1974లో ఏఎన్ఆర్ ఎన్టీఆర్ చిత్రాల విశేషాలు. 75లో మళ్ళీ ఏఎన్ఆర్ గారి చిత్రాలు రాలేదు. ఆయన తర్వాత ట్రీట్మెంట్కి అమెరికాకి వెళ్ళటం ఇదంతా జరిగింది. 74లో కూడా తక్కువే వచ్చాయి. నిజం చెప్పాలంటే తక్కువే వచ్చినా కూడా 3 కలర్ సినిమాలు వచ్చాయి. బంగారు కలలు, మంచివాడు హిట్స్ అనుకుంటే, ప్రేమలు పెళ్ళిళ్ళు యావరేజ్, దొరబాబు ఫ్లాప్ కింద లెక్క. అదే ఎన్టీఆర్ గారి సినిమాలు పల్లెటూరు చిన్నోడు యావరేజ్గా ఆడింది, అమ్మాయి పెళ్ళి యావరేజ్, మనుషుల్లో దేవుడు హిట్, నిప్పులాంటి మనిషి సూపర్ హిట్, తాతమ్మ కల అబో యావరేజ్, దీక్ష యావరేజ్. కానీ అంటే ఈ 6 సినిమాల్లో ఎన్టీఆర్ గారికి ఒకటే కలర్ సినిమా నిప్పులాంటి మనిషి, అది మాత్రం రైతోత్సవం జరుపుకునేటువంటి సినిమా. ఇది 1974లో ఏఎన్ఆర్ ఎన్టీఆర్ చిత్రాల ఒక రిపోర్ట్ లాంటిది మనం చూస్తే రైతోత్సవం తోటి ఎన్టీఆర్ ఆ సంవత్సరం ముందున్నారనే చెప్పాలి. ఇది ఏఎన్ఆర్ ఎన్టీఆర్ చిత్రాల వివరాలు, 74లో వచ్చినటువంటి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.